Pawan Kalyan గారు మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా రేంజ్లో నటిస్తున్న సినిమా పేరు హరిహర వీరమల్లు. క్రిష్ జాగర్లమూడి Pawan Kalyan గారితో ఈ సినిమాని 2020 సంవత్సరంలో అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. కొన్ని కారణాల వల్ల మధ్యలో వాయిదాలు పడుతూ వస్తోంది. దీంతో క్రిష్ జాగర్లమూడి ఈ సినిమా నుంచి మధ్యలో తప్పుకున్నారు. ఆ తర్వాత ఈ సినిమాకి నిర్మాతగా వ్యవహరిస్తున్న ఏమరత్నం కుమారుడు జ్యోతికృష్ణ ఈ సినిమాకి దర్శకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా షూటింగ్ మొదలైనప్పటి నుంచి ఈ సినిమా షూటింగ్ వాయిదా పడుతూ వస్తోంది. Pawan Kalyan గారు రాజకీయాలతో ఇన్నాళ్ళు బిజీగా మారడంతో ఈ సినిమా షూటింగ్ని పక్కన పెట్టేశారు. అయితే ఇటీవలే తాను కమిట్ అయిన సినిమాల్ని లైన్లో పెట్టిన Pawan Kalyan గారు తాజాగా హరిహర వీరమల్లు షూటింగ్ని ఇటీవలే కంప్లీట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత జూన్ 12న ఈ సినిమాను గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూశారు. జూన్ 8న తిరుపతిలో భారీ ప్రీరిలీజ్ ఈవెంట్ నిర్వహించాలని చూశారు. కానీ అన్నీ వాయిదా పడిపోయాయి. దీంతో అభిమానులు ఫుల్ నిరాశలో ఉంటున్న విషయం తెలిసిందే. వారి కోసం లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ని త్వరలోనే ఫినిష్ చేయని విషయం తెలిసిందే. ఈ సినిమాని రిలీజ్ చేయాలని చూస్తున్నారు. సినిమా రిలీజ్ డేట్ను కూడా అనౌన్స్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆగస్టులో ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారట. జూలైలో కూడా రిలీజ్ చేయాలని ఒక డేట్ని ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. త్వరలోనే ఈ సినిమా మూవీ మేకర్స్ ఈ యొక్క రిలీజ్ డేట్ని అనౌన్స్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది.